బ్రేక్ఫాస్ట్కి పాస్తా చేస్తున్నా. ఈ పాస్తాని నేను పొయ్యి మీద ఉడికించి పెట్టుకున్నా. ఆల్రెడీ ఒక రోజు చేశాను, మళ్ళా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచా ఎక్కువ అవుతుందని. ఇది మళ్ళీ ఈరోజు చేస్తున్నాను. వీట్ ఫ్లోర్ పాస్తా ఇది. ఉడికాక ఇలా ఎడిలిపోయింది. స్టవ్ మీద పాత్ర పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసా. ఇప్పుడు ఈ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు వేస్తున్నా. ఇవి వేగాక ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఇది రెడ్ క్యాప్సికమ్ ముక్కలు కొంచెం, క్యారెట్ ముక్కలు కొంచెం, ఇది పునాస మామిడికాయ చిన్న ముక్క తీసుకుని చిన్నగా ముక్కలు కోసి పెట్టాను తోలుపట్టినే. మాకు ఊళ్ళో ఒకళ్ళకి చెట్టు ఉంది, మామిడికాయలు అమ్ముతుంటే తీసుకొచ్చాను పచ్చి మామిడికాయలు. అవి కొంచెం తీసుకున్నా. ఉప్పు, పసుపు. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేస్తున్నా. పాస్తా అంటే సాసులు వేసి చేసుకుంటారు కదా, ఇలా చేసుకున్నా బాగుంటుంది. మామూలుగా మామిడికాయ ముక్కల బదులు టమాటా వేస్తాను. ఈరోజు టమాటాలు లేవని నేను మామిడికాయ ముక్కలు వేసా, కొంచెం పుల్ల పుల్లగా ఉండటానికి పాస్తా. వీటిని కొంచెం సేపు మగ్గించుకుందాం మూత పెట్టి. 2 నిమిషాలు మగ్గాక నేను ఇందులో కాస్త ఆయిల్ తక్కువే వేసా, నీళ్ళు పోసి ఉడికించవచ్చులే అని. ఇప్పుడు కొంచెం వాటర్ పోస్తున్నా. ఈ వాటర్లో ఈ ముక్కలు ఉడికితే వాటర్లోకి కొంచెం ఈ వెజిటబుల్స్ అంతా దిగుతుంది కదా, కొంచెం వాటర్ ఉండగా మనం పాస్తా వేసి తిప్పుకుంటే అప్పుడు పాస్తాకు బాగా పట్టి రుచిగా ఉంటుంది. అందుకోసం నేను ఇలా చేస్తున్నాను, మరీ ఎక్కువ ఆయిల్ వేయకుండా. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఉడకనిస్తాను కొంచెం సేపు. ఇది ఇలా ఉడికేటప్పుడే కొంచెం మునగాకు తెచ్చి వేస్తున్నా, ఫ్రెష్గా చెట్టు నుంచి తెంపి తెచ్చింది. క్యారెట్ ముక్క మగ్గింది. ఇంకా ఇందులో ఇలా కొంచెం నీళ్ళు ఉండగానే ఈ పాస్తాని వేసేసుకుంటే మనకి ముక్కల ఫ్లేవర్స్ అన్నీ పాస్తాకి పడతాయి చక్కగా.
ఇప్పుడు 2 నిమిషాలు మూత లేకుండా ఉడికిస్తా. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇది. ఇది బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా బాగానే ఉంటుంది. వీట్ ఫ్లోర్తో చేసిన పాస్తా కదా. వాటర్ అంతా పీల్చేసింది పాస్తా. బాగుంది కదా. సాసులు తెచ్చి ఫ్రిడ్జ్లో నిలవ పెట్టుకుని ఇలా ఎప్పుడన్నా చేసుకునేటప్పుడు ఉపయోగించుకునే బదులు మనం ఇలా కూరగాయ ముక్కలతో ఇలా చేసుకోవచ్చు. సాసులు ఏమి లేకపోయినా బాగుంటుంది.